నమస్కారం. మనం ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే చేసే చిన్న పని మన అరచేతులను చూడటం. దీని వెనుక ఎంతో గొప్ప ఆధ్యాత్మిక, సాంస్కృతి, విజ్ఞానం దాగి ఉందని మీకు తెలుసా? ఇలాంటి ఎన్నో మంచి విషయాల కోసం నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు మనం కరగ్రే వసతే లక్ష్మి అనే శ్లోకం ద్వారా మన హిందూ ధర్మంలోని గొప్పతనాన్ని తెలుసుకుందాం. కరగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం. కరగ్రం అనగా చేతి అరచేతి కొన. చేతి కొనలో లక్ష్మీదేవి ఉంటుంది. చేతి మధ్య భాగంలో సరస్వతీదేవి ఉంటుంది. చేతి మూలంలో, మూల అంటే మూల భాగం, అరచేతి చివర గోవిందుడు ఉంటాడు. అందుకే ప్రొద్దున లేవగానే మనం చేతులను దర్శించాలి. ఇప్పుడు మనం ఈ శ్లోకం యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. ఈ శ్లోకం వ్యాస మహర్షి రాసిన విష్ణు పురాణంలోనిది. ఉదయం లేచిన వెంటనే రెండు అరచేతులను దర్శించడం ద్వారా శ్రీ లక్ష్మీదేవి, సరస్వతి మరియు గోవిందుని అనుగ్రహం పొందవచ్చు అని చెబుతుంది. మన చేతులనే దేవతల ఆలయాలుగా భావించడం మరియు మనం ఆచరించు ప్రతి పనిని పవిత్రంగా భావించడం ఈ శ్లోకార్థం. మన చేతుల్లోనే లక్ష్మీదేవి అనగా సంపద, సరస్వతీదేవి అనగా విద్య, గోవిందుడు అనగా ధ్యానం, దైవిక శక్తి ఉంటాయని చెప్తుంది. ఉదయం లేవగానే ఈ శ్లోకాన్ని ఉచ్చరిస్తూ చేతులు దర్శించడం వల్ల మనసు ప్రశాంతంగా మారి ఆ రోజు పనిచేసే కార్యాలన్నీ విజయవంతమవుతాయని నమ్ముతారు. చిన్ననాటి నుండి పిల్లలకు ఈ శ్లోకం నేర్పించడం ద్వారా దేవతల పట్ల భక్తి, నమ్రత కలుగుతుంది మరియు మన సంస్కృతి పట్ల గౌరవం పెరుగుతుంది. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఉదయం స్మరణ చేయడం వల్ల శరీరం, మనస్సు, ఆత్మ మూడు శుద్ధమవుతాయి. ఇది భారతీయ జీవన విధానంలో ఒక ముఖ్యమైన నిత్యస్మరణ శ్లోకంగా నిలుస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching. Please comment, like, share and subscribe to my channel.